హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to Lakshmi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చికెను గోంగూర అండి నా స్టైల్లో. ఇంకో కావాల్సిన పదార్థాలు తీసేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొత్తిమీర. చికెన్ అయితే ముందుగానే క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంకా గోంగూర కూడా క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా మసాలా కూడా ముందుగానే ప్రిపేర్ అయితే చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చికెన్లో అయితే ముందే ఉప్పు కారం అయితే కలిపేసేసి పక్కన పెట్టుకుందామండి. బాగా పడుతుంది ముక్కలకైతే. ఇంకొక స్పూన్ కారం కూడా వేసేసి అంతా కలుపుకుందాం. చూడండి, ఇట్లా కలిపేసేసుకుంటే పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆనియన్స్ అవి మగ్గేలోపు ఇది బాగా ఉప్పు కారం అయితే పడుతుంది. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకున్నానండి, అది వేడైంది. ఆయిల్ అయితే వేసుకుందాము. నాన్ వెజ్ కదా, మనకి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. చూడండి, ఆయిల్ అయితే వేడైంది కదా. బిర్యానీ ఆకు, ఇంకా చిన్న చెక్కను, ఒక మొగ్గ కూడా. ఇట్లా అయితే ఆయిల్లో టేస్ట్ బాగుంటుందండి ఫస్ట్ ఫ్రై అయితే మాత్రం. ఇంక ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ని అయితే మనం బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇంకా ప్లేట్ పెట్టేసేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఈలోపు గోంగూర అయితే ఉడకపెట్టేసుకుందాము. వేరే స్టవ్ మీద ముక్కుడు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ కూడా వేసుకున్నాను. గోంగూర అంతా ఇలా మగ్గ పెట్టేసుకోవాలి. ఇంకా మనం వాటర్ అట్లా ఏమి యాడ్ చేయవసరం లేదండి. ఇలా పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకుంటే సరిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. సరే, ఆనియన్స్ అయితే చూద్దాము. చూడండి, ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం, తొందరగా ఫ్రై అయిపోద్ది మనకి. సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, గోంగూర అంతా కూడా అయిపోతుంది. ఇట్లా అయిపోద్ది. మనం ఎంత పెట్టాం చూడండి ఎంత అయిందో, మగ్గిపోయి అంతా అవ్వదు. ఆనియన్ అయితే చూడండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసినా కూడా ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇప్పుడు ముందుగానే కలిపి పెట్టుకున్నాను కదా చికెన్, ఉప్పు కారం అయితే పట్టించేసి పెట్టాను. ఇది వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకుందామండి. ఉల్లిపాయలకి అంతా కూడా పట్టే వరకు చికెన్ అంతా ఒకసారి కలిపేసుకుందాం అంతా. ఇప్పుడు అంతా ఇలా కలుపుకున్నాక ఒకసారి కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ లాస్ట్లో మధ్యలో ఉడుకుతున్నప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. కలిపేసుకున్నాను. ఇంక ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఇంక బాగా మగ్గనివ్వాలి. ఒకసారి గోంగూర ఎలా ఉడికిందో చూసుకుందామండి. చూడండి చూడండి గోంగూర కూడా అయిపోయింది. ఇది ఉడికించేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందామండి. చల్లారనిద్దాం ఫస్ట్ అయితే. చల్లారినాక దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ఇంకా కొంచెం మెత్తగా అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఒక పావు గంట తర్వాత అయితే చూద్దామండి. చూడండి, ఇలా ఎట్లా అయితే ఉడికింది. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఇట్లా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అయితే తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకుందామండి.
ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. పావు గంట పైన ఉడికితే సరిపోతుంది. చూడండి, ఒక పావు గంట తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఉడకాలి, ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి రావాలండి. ఇంకా ఉడకాలి, టైం పడుతుంది. కుక్కర్లో కన్నా కూడా ఇట్లా విడిగా గిన్నెలో వండుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ చూడండి ఇప్పుడు దగ్గరికి వచ్చింది. ఇందులోనే కొంచెం లేతదండి కరివేపాకు అయితే కొంచెం వేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకుందామండి. అంతా కలుపుకున్నాక ఒకసారి ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ కర్రీ అవుతుంటే ఈ లోపు అయితే ఇంకో స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నానండి. అది వేడవుతుంది. కొంచెం నెయ్యి అయితే, మా పిల్లలు ఏంటంటే చికెన్ కర్రీ అయితే చేస్తున్నా మమ్మీ, కొబ్బరి రైస్ కూడా చేయమన్నారు. ఇంకా మామూలుగా రైస్ వండుకునే కంటే కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను ఇప్పుడు. అది కూడా ఎలా చేస్తానో చూపిస్తానండి. నెయ్యి అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ కూడా అయితే వేసుకుందామండి. చికెన్ కర్రీకి ఇంకా కొబ్బరి రైస్కి సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. చూడండి, ఆయిల్ అయితే వేడైంది. బిర్యానీ ఆకు, ఇంకా కొంచెం చెక్క, ఇంకా రెండు మొగ్గలు, ఒక బిర్యానీ పువ్వు, ఇంకా రెండు మరాఠీ మొగ్గలు, ఇంకా ఇలాచి కూడానండి. కొబ్బరి అన్నంలో ఏంటంటే బిర్యానీ మసాలా అన్నీ తక్కువగా వేసినా కానీ ముందు ఇలాచి అయితే ఎక్కువ ఉండాలి ఇందులోకైతే. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయ ఒకటి. వీటిని బాగా ఒకసారి అయితే ఫ్రై అవనివ్వాలండి కొంచెం. ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం కొత్తిమీర, ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి బాగా. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. సింపుల్గా అండి, ఎక్కువ ఏమీ స్పైసీ ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది కొబ్బరి రైస్. ఇట్లా అయితే ట్రై చేయండి, ఓకేనా. ఇందాక మసాలా కర్రీలోకి వేరు కదండి. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ అయితే ఫ్రెష్గా అయితే మళ్ళీ పెట్టాను. ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయన, ఇంకా ఏమి అవసరం లేదు ఇందులో అయితే కొబ్బరి రైస్లోకి. ఇది కూడా కొంచెం వేసుకొని అంతా కలుపుకోవాలి ఒకసారి. ఎక్కువైతే అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇంకా కొబ్బరి పాలు అయితే చూడండి, ఫ్రెష్గా కొబ్బరి పాలు అయితే తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో అయితే కొలుసుకొని పోసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు పాలు అయితే పోయాలి. నాకైతే నాలుగు గ్లాసులు అయితే అయినాయండి పాలు. రెండు గ్లాసులు రైస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలుపుకున్నాక కొంచెం సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు గోంగూర అయితే వేసేసుకుంటున్నానండి. గోంగూర వేసేసుకొని అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా ఎక్కువసేపు ఏం అవసరం లేదు. గోంగూర వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఉడికితే సరిపోతుందండి. చికెన్కి పట్టేటట్టు అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అంతా కూడా కలిపేసేసుకున్నాను. గోంగూర అంతా కూడా ముక్కలకు పట్టింది. ఇప్పుడు మసాలా కూడా కొంచెం వేసేసుకుందామండి. ఒకసారి అంతా కలిపేసేసుకుందాము. కలిపేసుకొని ప్లేట్ పెట్టేద్దామండి. ఒక పది నిమిషాలు అయితే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా కొబ్బరి రైస్ చూడండి, కొబ్బరి పాలు కూడా ఇది మరిగిపోయినాయి బాగా. ఇప్పుడు బియ్యం అయితే వేసుకుందామండి. బియ్యం ముందుగానే కడిగేసేసి ఇంకా పక్కనైతే పెట్టానండి, నానబెట్టుకున్నాను. మనకు తొందరగా ఉడికిద్ది ఇట్లా అయితే. ఇప్పుడు వేసేసుకుందాము.
వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసేసి మనం ప్లేట్ పెట్టేసుకుంటే అయిపోతుంది. కుక్కర్లో కన్నా కూడా ఇట్లా విడిగా చేసుకుంటే చాలా ఉంటుందండి టేస్ట్. కుక్కర్లో అయిపోతుందిలే, తొందరగా అయిపోతుంది అంతే, విజిల్స్ వచ్చేసి. ఇట్లా అయితే బాగుంటుంది టేస్ట్. చూడండి, రైస్ అంతా వేసేసుకున్నాను. ఒకసారి అంతా కలిపేసేసుకుంటున్నాను. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకుందామండి. ఫుల్ వీడియోస్ కదా, ఏంటంటే ఎవరన్నా ఒక్కొక్కరు వీడియో తీస్తేనే మనకు కుదిరిద్ది, నాకంటే కుదరదు. ఇంకా మా హస్బెండ్ యూట్యూబ్ చేస్తానంటే ఒప్పుకున్నాడు కదండి, అదే గ్రేటు. తనైతే ఎప్పుడు నా ఇష్టాన్ని పాపం కాదని అయితే అనడు, చేయమంటాడు. ఇంకా పిల్లలతో తీపిద్దామంటే మాత్రం వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి కుదరదు. ఇంకా నేనే ఇంత ఇబ్బంది పడుతున్నాను. ప్లీజ్ అందరూ అయితే సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, చూస్తున్నారు అందరికీ కూడా thank you. ఇలానే చూడండి, సపోర్ట్ అయితే చేయండి. ఎప్పుడు మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చికెన్ అయితే ఇంకా అయిపోయింది కదండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇంకా గరం మసాలా వేసేసి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చికెన్ గోంగూర కర్రీ అయితే నా స్టైల్లో ఇంతే. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్లు అయితే పెట్టండి. చూడండి, కొబ్బరి రైస్ కూడా అయిపోయింది. ఎంతో టేస్టీగా ఇంకా చాలా సింపుల్గా చికెన్ కర్రీ ఇంకా కొబ్బరి రైస్ రెండు అయితే అయిపోయినాయండి. చాలా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.